Hello friends, welcome to my channel. PM Kisan 21వ విడతపై, PM Kisan యోజనపై ఏపీ రైతులకు డబుల్ గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తం 4000 రూపాయలు పిఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయి. ప్రతి సంవత్సరం పిఎం కిసాన్ కింద 6000 రూపాయలు ప్రతి విడతలో 2000 చొప్పున విడుదల చేస్తూ ఉన్నారు. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం 4000 రూపాయలు అకౌంట్లో జమ అవబోతున్నాయి. ఈ నేపథ్యంలో మరో 2000 రూపాయలు రైతుల అకౌంట్లో ఎరువులకు సపరేట్గా ఇవ్వాలని కూడా కేంద్రం నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే రైతులందరికీ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్కి సంబంధించి 21వ విడతపై అప్డేట్ వచ్చింది. మీరు రైతులై ఉంటే మాత్రం ఈ వీడియోను లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ, ముఖ్యంగా రైతులకు వచ్చేటువంటి అన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఇక మన పాయింట్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం దీపావళికి విడుదల చేయాల్సిన డబ్బులు నిజానికి దీపావళి పండుగ సందర్భంగా రైతుల అకౌంట్లో 2000 జమ అవుతాయని అందరూ భావించారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కీలక ప్రకటన చేయకపోవడం వల్ల రైతుల అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద 21వ విడత రూపంలో డబ్బులను విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమైందండి. అతి త్వరలో ఈ డబ్బులను రైతుల ఖాతాల్లో పడే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ డబ్బులు రైతులకు ప్రతి సంవత్సరం 3 విడతల రూపంలో 6000 రూపాయలు వారి బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ అవుతుంటాయి. రైతులకు నేరుగా ఈ డబ్బులు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ పద్ధతిలో వారి బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. అయితే ప్రతి సంవత్సరం 6000 రూపాయలు ప్రతి విడతలో 2000 చొప్పున రైతుల అకౌంట్లో జమ అవుతున్నాయండి. ఈ సంవత్సరం ఇప్పటికే 4000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయ్యాయి. ఈ నేపథ్యంలో మరో 2000 రూపాయలు కలిపి మొత్తంగా 4000 రూపాయలు నిజానికి దీపావళికి విడుదల చేయాల్సి ఉండగా కొద్దిగా లేట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఈ నెల చివరాఖరికి లేదా నవంబర్ మొదటి వారంలో వారి బ్యాంక్ ఖాతాలకి పూర్తిగా డబ్బులు అయితే పడిపోతుందని చెప్పి చెప్తున్నారండి. మరో శుభవార్త ఏంటంటే రైతులకు గుడ్ న్యూస్ వచ్చింది. ఈ పంటపై 50% ఈ సబ్సిడీ అందిస్తున్నారండి. మీరు ఈ పంట వేసినట్లయితే 50% సబ్సిడీతో మీరు డబ్బులు పొందొచ్చు. రైతులకు గుడ్ న్యూస్, ఈ పంటపై 50% సబ్సిడీ, అదనంగా అకౌంట్లోకి 9000. రైతులు అధిక దిగుబడులు, రైతులకు సంబంధించి అధిక దిగుబడులు సాధించేలా నిపుణులు సహకారంతో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆర్ఎస్కేల పరిధిలో రైతులను ఎంపిక చేసి ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ప్రభుత్వం రైతుల ఆర్థిక అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకొని మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి రబీ సీజన్లో పంటల విస్తీర్ణాన్ని విభిన్నంగా మార్చి అలాగే రైతులను ప్రోత్సహించే ప్రయత్నాలు కూడా చేపట్టింది. రాగులు, మినుములు వంటి పోషక విలువలున్న పంటలను పెంచేందుకు ప్రత్యేక ప్రోత్సాహక పథకం ప్రకటించింది.
ఆంధ్రప్రదేశ్ రైతులు ఈ పంటలను సాగు చేస్తే వారికి విత్తనాలు, విత్తన శుద్ధి రసాయనాలు, అలాగే సూక్ష్మ పోషకాలు, కలుపు మందులు వంటి అవసరమైనటువంటి అన్నీ కూడా ఇన్పుట్లు 50% వరకు రాయితీలు అందించనున్నట్లు కేంద్రం ప్రకటించింది. అంతేకాకుండా మినుములు సాగు చేసే రైతులకు హెక్టారుకు 9,000, రాగులు సాగు చేసే వారికి హెక్టారుకు 7,500 ఆర్థిక సహాయం త్వరలో ప్రభుత్వం అందించనుంది. జాతీయ ఆహార భద్రతా పోషకాహార మిషన్ NFSM లక్ష్యాల మేరకు 2025-26 నాటికి చిరుధాన్యాల సాగును గణనీయంగా పెంచే ప్రణాళిక సిద్ధమైంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో అలాగే క్లస్టర్ దర్శన క్షేత్రాలను ఏర్పాటు చేసి రైతులు అధిక దిగుబడులు సాధించే విధంగా నిపుణుల సహకారంతో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆర్ఎస్కేల పరిధిలో రైతులను ఎంపిక చేసి ఈ పథకాన్ని అమలు చేయనున్నట్లు కేంద్రం చెప్పింది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో రాగులు ప్రధాన ఆహారంగా ఉండేటివి. కాలక్రమేణా సన్నబియ్యం వాడకం పెరగడంతో రాగుల సాగు కూడా తగ్గిపోయింది. అయితే ఇప్పుడు ప్రజల్లో మళ్ళీ ఆరోగ్య అవగాహన పెరగడంతో చిరుధాన్యాల వినియోగం గణనీయంగా పెరుగుతుంది. రాగులు, మినుములు వంటి పంట ఆరోగ్యానికి కూడా మంచిదని రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వీటికి సంబంధించి ప్రభుత్వం సహకారాలు అందిస్తూ ఉన్నారండి. ప్రభుత్వం ఈ మార్పును అవకాశంగా మార్చుకోవాలని రైతులను ప్రోత్సహిస్తోంది. చిరుధాన్యాల సాగు ద్వారా రైతులకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. రాష్ట్రంలో సుస్థిరత సాగు పద్ధతులు ప్రోత్సాహకం, అలాగే క్లస్టర్ విధానంలో రైతుల సంఘటనం, అలాగే మెరుగైన వ్యవసాయ సాంకేతికతల వల్ల వారికి ప్రభుత్వం సహాయం కూడా అందిస్తుంది. ఇక ప్రజల ఆరోగ్య దృష్ట్యా కూడా చిరుధాన్యాలు ప్రాముఖ్యతను పెంచే కార్యక్రమంలో ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా రాగులు పంపిణీ చేయాలనే యోచనలో ఉంది. ఈ విధంగా రైతుల ఆర్థిక స్థితికి సంబంధించి బలోపేతం కావడమే కాకుండా ప్రజల ఆహార అలవాట్లలో ఆరోగ్యకర మార్పు తీసుకురావడమే ఈ పథకం లక్ష్యమని కూడా ప్రధాని గారు చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం చిరుధాన్యాల సాగును ప్రోత్సహించే దిశగా పెద్ద అడుగు వేసింది. ఇది రైతులకు లాభదాయకంగా, ప్రజల ఆరోగ్యానికి మేలు చేసే విధంగా మారనుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేట్ అయితే PM కిసాన్కి సంబంధించి త్వరలో విడుదల కానుంది. మరో శుభవార్త ఏంటంటే రైతులు వారు CCRC card చేయించుకొని మీరు రైతుల కింద గుర్తింపు పొందినట్లయితే గవర్నమెంట్ ఎప్పుడు ఏ సహాయం చేస్తుందో తెలియదు కాబట్టి మీరు వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మాత్రం రైతులకు సంబంధించి మినుములు, రాగులు వేసేటువంటి వారికి అన్ని ఖర్చులు గవర్నమెంటే భరిస్తూ ఈ విధంగా మినుములు, రాగులు వేసేందుకోసంగా గ్రామంలో పంటలు సాగించే వారికి కూడా సహాయం అందిస్తూ ఉన్నారండి. వీటికి సంబంధించి మరింత పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మీరు ఒక్కసారి సచివాలయంలో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో వెళ్ళి అడగచ్చు. రైతులకు గుడ్ న్యూస్, ఈ పంటపై 50% సబ్సిడీ, అదనంగా అకౌంట్లోకి 9,000.
ఈ ఆర్ఎస్కేల పరిధిలో రైతులను ఎంపిక చేసి ఈ పథకం కింద వారికి డబ్బులు ఉచితంగా పెట్టుబడి కింద ఇస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఒకసారి ఈ విధంగా రైతుల సేవా కేంద్రాలకు వెళ్ళినా వెళ్ళండి, లేదా మీ సేవలు అడిగైనా తెలుసుకొని మీరు పూర్తిగా ఈ పథకానికి అర్హులు కావచ్చు.